Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
2017 ఇయర్ తొలి 3 నెలల్లో అద్భుతమైన విజయాలు టాలీవుడ్ కి సొంతమయ్యాయి. కానీ మార్చి నెల మొదట్లో వచ్చిన కిట్టు ఉన్నాడు జాగ్రత్త అనే చిన్న సినిమా విజయం తర్వాత కేవలం బాహుబలి పార్ట్ 2 మాత్రమే క్లీన్ హిట్ గా నిలిచిన సినిమాగా నిలిచింది. మధ్యలో వచ్చిన కాటమరాయుడు లాంటి పెద్ద సినిమాలు కూడా అనుకున్న రేంజ్ విజయాన్ని అందుకోలేకపోయాయి. కాగా దాదాపు 2 నెలల తర్వాత బాహుబలిని పక్కన పెడితే ఇప్పుడు ఒక క్లీన్ హిట్ సినిమా ఈ ఇయర్ క్లీన్ హిట్ గా నిలిచిన సినిమాల జాబితాలో చోటు దక్కించుకునే అవకాశం కనిపిస్తుంది అంటూ ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఆ సినిమా మరేదో కాదు, naga chaitanya హీరోగా తెరకెక్కిన రారండోయ్ వేడుక చూద్దాం సినిమా. సమ్మర్ కానుకగా రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ సినిమా యావరేజ్ రివ్యూలనే తెచ్చుకున్న క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అనే టాక్ టోటల్ గా 2 తెలుగు రాష్ట్రాల్లో రావడంతో సినిమా కలెక్షన్లు తొలి వీకెండ్ లో అద్భుతంగా వచ్చాయి. దాదాపు టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ సినిమా 22 కోట్ల దాకా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్లు అంచనా. కాగా తొలి వీకెండ్ లోనే ఈ సినిమా 12 కోట్ల మేర షేర్ వసూలు చేసే అవకాశం ఉంది. దాంతో తొలి వీక్ లోనే సినిమా 80% ప్రీ రిలీజ్ బిజినెస్ ను అందుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. దాంతో ఈ సినిమా bahubali 2 తర్వాత క్లీన్ హిట్ గా నిలిచిన మొట్టమొదటి సినిమాగా నిలవబోతుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.